ఈ అంశానికి ముఖ్యంగా దీనికి పూర్వపరమైనటువంటి కొన్ని సంఘటనలు చూసినట్టయితే, ముఖ్యంగా బాలన్న గారు ఇక్కడ నేను ఆ రోజు కూరగాయలకు వచ్చాను, అప్పుడే టీల డబ్బా తీసుకొని పోతున్నారు. ఎవరు? మున్సిపాలిటీ వాళ్ళు. ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ఆవేదనతో వ్యక్తం చేస్తుండు. అయితే ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు నేను చూస్తున్నా. అదే సందర్భంలో బాలన్న వచ్చిండు, దాన్ని లైవ్గా పెట్టి అది ఒక వైరల్ చేసిండు. దాన్ని ఆయన చేసింది వైరల్ చేసిండు. అక్కడ మెయిన్ దాన్ని చేసింది ఎవరు చూస్తే ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్య ప్రభుత్వ కార్యనిర్వాహక అధికారి, ముఖ్య మెజిస్ట్రేటు, కలెక్టర్ గారు దాన్ని చేసిండు. దాన్ని ఎత్తి చూపిండు. ఒక ఒక సామాజిక ఆవేదనను ఎత్తి చూపిండు. చూపి అతను న్యాయం జరిగేదా ఒక దాకా కూడా పోరాడి ఈయన తనంతా తాను బతికే విధంగా ఇవాళ కేటీఆర్ గారితో ఒక పది లక్షల రూపాయలతో టీ కోట్ పెట్టేదాకా కూడా పోరాడిండు. మళ్ళీ తర్వాత ఆ సంఘటన జరిగిన తర్వాత ఒక ఆరు రోజులకే జిల్లెల గ్రామంలో రెడ్డి వారి సామాజిక వర్గానికి చెందిన రైతు అబ్బాడి రాజిరెడ్డి అనే వ్యక్తి, ఆయన పాపం అమాయకుడు, ఆయనకు రాజకీయాలతో కానీ దేనితో కూడా సంబంధం లేదు ఆయనకు. ఈ కలెక్టరు ఏం చేసిండంటే అతనికి ఉన్నటువంటి ఆ కక్ష సాధింపు ధోరణి, ఆ అబ్బాడి సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి తన పైన కొన్ని పోస్టులు పెట్టాడని చెప్పి రాజిరెడ్డి గారికి ముప్పై సంవత్సరాలుగా దున్నుతూ పీఓటీ యాక్ట్ పర చట్ట ప్రకారంగా వచ్చినటువంటి భూమిని కూడా ఈ కలెక్టరు ఏం చేసిండంటే దాన్ని ఆన్లైన్లోకి తీసేసిండు. మళ్ళా ఒక ఏమి తెలియని రైతును ఒక పది రోజులు జైలుకు పంపించాడు. జీవితంలో ఏది చూడని రైతు ఆ కళ్ళలో ఆర్ద్రత కానీ అది ఎరుపు కానీ, మన బాలన్న ఆ ఏదైతే ఒక పాట ఉంది, నాగలి కళ్ళకు కన్నీళ్ళు ఎందుకు అన్న పాట పెట్టి దాన్ని వైరల్ చేసి అతనికి అతనికి జరిగిన అన్యాయాన్ని కానీ మరియు ఈ బీఓటీ పైన కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మందిని ఒత్తిడికి గురి చేసింది. దాన్ని కూడా బాగా వైరల్ చేసిండు. చేయడం వల్ల రాను రాను కాలంలో కొన్ని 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 సంఘాలు అయితే ఏంది, రెడ్డి సంఘాలు కానీ కొందరు ప్రముఖులు కూడా వాళ్ళందరికీ సంఘీభావం అవ్వడం వలన ఈ బీఓటీ యాక్ట్ మీద మళ్ళీ ఈ దళితుల భూముల మీద వీటి మీద ఈ కలెక్టర్ వెనుకడుగు వేసిండు. ఇక ఈ పరంపరలో బాలన్న ఇంకొకటి కూడా చేసిండు. ఏది, మనకు ఈ మన పాల డైరీ ఉంది. పాల డైరీ అనేది అది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, వ్యవస్థకు సంబంధించింది తెలియక ఈ కలెక్టర్ ఏం చేసిండంటే పోయి దాన్ని రాత్రి రాత్రికి మూసేసిండు. మూసేస్తే దాదాపు జిల్లా వ్యాప్తంగా ఉన్న పదిహేను వేల మంది రైతులు కూడా రోడ్డు మీదకి వచ్చారు. హుటాహుటిన మన ప్రభుత్వ విప్పు ఆ శ్రీనివాస్ గారు వచ్చి దాన్ని తెరిపించేదాకా పోయింది. ఇవన్నిటిని వెలుగెత్తి చూపడం వల్ల బాలుగారు మీరు ఎట్లయినా సరే ఏదైనా మనం ఏదైనా చేయాలని చెప్పేసి లాస్ట్కి అయితే మొన్న ఒక దళిత మహిళ కూడా ఒక ఎంత ఆ కలెక్టర్కి ఎంత ధైర్యం, ఒక దళిత మహిళ ట్రాన్స్ఫర్ చేసిండు. ఎందుకు?
ఈ యొక్క ఈ రాజ్యం మీద, ఈ రాజ్యానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పెద్ద మనుషుల యొక్క అండదండలు నాకున్నాయి, నాకేం కాదని చెప్పేసి ఆయన ట్రాన్స్ఫర్ చేసిండు. తనకు జరిగిన అన్యాయాన్ని ఒక వ్యక్తి స్వేచ్ఛగా వ్యక్తి స్వేచ్ఛగా ఆయన ముందడిగా ప్రశ్న చెప్పుకుంటూ ఆయన ఏది సోషల్ మీడియా పెడుతుంటే ఆయన మీద వన్ సిక్స్టీ త్రీ యాక్ట్ పెట్టి ఈ కలెక్టర్ నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడు చెప్తున్నాము, మనకు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా కూడా ఏ ప్రభుత్వానికైనా ఐదు సంవత్సరాల పరిమితి మాత్రమే ఉంటుంది. ఎవరు కానీ వాళ్ళకి ఇచ్చిన హక్కులు కానీ, అంటే ప్రజల హక్కులను కానీ ప్రజల హక్కులను కాలరాయాలనే ఉద్దేశం మాత్రం పెట్టుకుంటే మాత్రం ఆ ప్రభుత్వాలు మనుగడ కొనసాగించలేవు. వ్యక్తి స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ రెండు వేరు కావని నా ఒక ఉద్దేశం. కంపల్సరీ ఈ పత్రికా స్వేచ్ఛను హరించాలని మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఉన్నదో ఈ కలెక్టర్ గారు చేసినటువంటి ఈ చర్యను మేము బాగా ఖండిస్తున్నాం. వెంటనే ఈ చర్యను ఎత్తివేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో కానీ ఈ యంత్రాంగంలో ఎవరైనా సరే ఈయన నిజాన్ని నిర్భయంగా రాసిండు. నిజాన్ని నిర్భయంగా రాసిన దాన్ని మీరు ఎదిరించాలి, దానికి ఉన్నటువంటి ఆధారాలను చూపించాలి, దాన్ని నిలువరించాలి. కానీ మీరు ఈ విధంగా నిషేధం చేస్తారంటే మాత్రం బాగుండదు. బాలు కాయిద్ గారికి మేము, నేను దళిత సంఘాలు నిర్వహించిన ఒక బీసీ బిడ్డగా ఇక్కడికి వచ్చాను. గత నేను నా పదిహేను సంవత్సరాలు కూడా బాలన్న గారు నేను చూస్తున్నాను. ఒక యాభై ఏడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకి ఇప్పుడు సోషల్ మీడియాలో. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. దీన్ని నేను చూసినాను. కొంతమంది మా అన్న చెప్పిండు, రమేష్ అన్న, కాంగ్రెస్ వాళ్ళు పెడుతున్నారు, మీడియా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఆయనకు వ్యతిరేకంగా పెడుతున్నారు, మన కొంతమంది బీఆర్ఎస్ పెడుతున్నారు. నేను చెప్పేది ఒక్కటే, నేను కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా అక్కడ పీడించబడిన, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ వాళ్ళు పీడించబడిన రాసిండు. ఇలా మన బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ వాళ్ళు పీడించబడిన రాస్తున్నాడు. ఎవరు పీడించబడినా కూడా ఈయన రాసిండు. ఏంది ఈ జర్నలిస్ట్ అంటే ఏంది, సామాన్యులకు మరియు ప్రభుత్వానికి మధ్య వారధి వాళ్ళ ఆవేదన వివరిస్తుండు. ఆయన చేసే ఆయన తన కర్తవ్యం నిర్వహించిండు. కాబట్టి మీరు ఇకనైనా బాలు కాయిద్ గారి మీద ఈ ప్రశ్నించే గొంతును మీరు నొక్కాలని చూస్తే రానున్న రోజుల్లో అవసరమైతే ఇంకా గొప్ప ఉద్యమాలు చేసి బాలు కాయిద్ గారికి మద్దతుగా మేము ఉంటాం. వెంటనే ఈ ప్రభుత్వం మేము సూటిగా చెప్తాం, ఇక కలెక్టర్ గారు వన్ సిక్స్టీ త్రీ ఏదైతే మీరు ఆయనకి ఇచ్చిరో దాన్ని తొందరగానే మీరు ఎత్తివేయాలని మేము కోరుతున్నాము. బాలన్న గారు కూడా ఆత్మస్థైర్యంతో ఉండాలి. వారికి మేము అందరం కూడా మద్దతుగా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకేమైనా నిర్బంధం పెడితే ఇంకా ఎత్తున పోరాడతామని తెలియజేస్తున్నాం.